Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Reunion remedies, marriage issues, health issues, friends issues, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే నేను మీకు క్లారిటీగా ఇస్తానండి. నెక్స్ట్ ఏంటంటే అది కూడా tarot reading classes, candle wax reading classes కావాలి అన్న స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Reunion remedies. ఇంకొక విషయం ఏంటంటే మీరు రీడింగ్స్ చూస్తారు, అన్నీ మీకు యాక్యురేట్గా వస్తాయి అనుకోకండి. ఎందుకంటే మీ పర్సన్ విషయంలో పాజిటివ్గా థింకింగ్ చేస్తూ ఉండండి. నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళి రీడింగ్స్ అనేవి ఎవరికి ఇక్కడ వస్తాయో తెలీదు, ఎవరు వస్తాయో అందరివి రావు, అందరివి కొన్ని కొన్ని పాయింట్స్ వస్తుంటాయి, కొన్ని కొన్ని పాయింట్స్ కాదు. వాటిని నెగిటివ్ని పట్టుకొని ఏంటంటే మీరు పాజిటివ్గా తీసుకోకండి. నెగిటివ్ నెగిటివ్ లాగే మంది కాదు అని విడిచిపెట్టండి. మీకు మెయిన్ ఏంటంటే నేను చెప్పబోయింది మీకు పర్సనల్ రీడింగ్స్లోనే మీకు తెలుస్తుందండి మీ పర్సన్ ఏంటి, ఎలాంటి వారు అనేది. అంతేగాని జనరల్ రీడింగ్లో చూసి దాన్ని మీ రీడింగ్లో తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రజెంట్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు నిజ స్వరూపం ఏంటో చూద్దాం కాస్మిక్ ఎనర్జీలో. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళు పర్సన్స్ నిజ స్వరూపం ఏంటో చెప్పండి యూనివర్స్. మీకు ఆటోమేటిక్గా మీ పర్సన్ సైకో మైండ్ సెట్స్, హానెస్ట్గా ఉండే వాళ్ళు ఎవరో మొత్తం మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు తీసుకోండి రీడింగ్స్ని. ప్రతిదాన్ని కూడా మీరు తప్పుగా తీసుకోకండి, నెగిటివ్గా. మీకు మెసేజ్ చేయలేదనో, కాల్ చేయలేదనో, లేదు అంటే ఏదైనా సరే, అంటే ఎవరమైనా మనుషులమే, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మీరు మిమ్మల్ని మీరే హీలింగ్ చేసుకోండి అంటున్నాను నేను. లేదు అంటే నాకైతే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చెప్పగలను, కానీ మీది అనుకొని చెప్పి ఈ రీడింగ్స్ని మీ సొంత రీడింగ్స్గా ఆలోచించుకోవద్దు. మీ పర్సన్ నిజ స్వరూపం ఏంటో చూద్దాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్ పర్సన్ నిజ స్వరూపం.
వీటికి క్లారిఫికేషన్. ఇంట్యూషన్, వాళ్ళు ఇంట్యూషన్ ఏమని అనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేస్తే మీరు ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, మీరు సపోజు మీ ఫ్రెండ్ మీ పర్సన్ అనేవాళ్ళు బాయ్ మీరు గర్ల్ అయితే వాళ్ళు బాయ్, మీరు బాయ్ అయితే వాళ్ళు గర్ల్. అంటే మీరు లేడీ అయితే వాళ్ళు జెంట్, మీరు జెంట్ అయితే వాళ్ళు లేడీ. అప్పుడు ఎలా ఆలోచిస్తారు అంటే, మీరు కానీ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళ ఆలోచన ఏమనిపిస్తుంది అంటే, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, లేకపోతే లేట్గా మెసేజ్ అయినా ఇలా అయినా సరే వాళ్ళ ఇంట్యూషన్లో ఏ విధంగా ఆలోచిస్తారు అంటే, వీళ్ళు ఇంకా నన్ను పట్టించుకోరు, నా అవసరం వీళ్ళకి లేదేమో, నాతో కేవలం డబ్బు మనీ గురించో, లేదు అంటే ఫిజికల్ అట్రాక్షన్ కోసమో, లేదు అంటే దేని గురించో వచ్చారు అని మీ పర్సన్ అయితే ఇంట్యూషన్లో అనుకుంటున్నారు. ఇది సెక్షువాలిటీ అని అన్నారు. ఏంటి అంటే వాళ్ళు కేవలం ఏమనుకుంటున్నారంటే ఫిజికల్ అట్రాక్షన్, కేవలం ఒక మనిషి యొక్క మనసుతో సంబంధం లేదేమో, మీ పర్సన్కి మీ విషయంలో ఒక మనిషి యొక్క మనసుతో సంబంధం లేదేమో, కేవలం బయట అందానికో లేదు అంటే డబ్బుకో వీటికి ఆకర్షితులవుతారు. కానీ అంటే యువతల ఎలా ఉన్నాము ఏంటి, ఒక ఆరోగ్యపరంగానైనా లేదు అంటే ఇంకేవైనా విషయంలోనైనా వీళ్ళకి అవసరం లేదేమో అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. సైకిల్, ఈ సైకిల్ ఎండ్ అయిపోయింది, ఇక్కడితో ఉండే బ్యాడ్ కర్మ ఎండ్ అయిపోయింది, న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి. వాళ్ళేమని ఆలోచిస్తున్నారంటే వాళ్ళు మీతో మాట్లాడాలి, లేదు అంటే మీరైనా సరే వాళ్ళే నాతో రావాలి అనుకొని ఇద్దరు కూడా ఈగో క్లాషెస్కి వెళ్ళి ఈ సపరేషన్ అనేది జరుగుతుందండి. మీరు వాళ్ళు వస్తేనే వాళ్ళు జెన్యూన్‌గా లవ్ చేస్తేనే నేను ఇంకా మెసేజ్ చేస్తా. నేను ఇంకా కాల్ చేస్తా. వాళ్ళు నాతో జెన్యూన్‌గా ఫ్రెండ్‌షిప్ చేస్తేనే నేను ప్రొసీడ్ అవుతా అనుకోని మీరు అనుకున్నా, లేదు వాళ్ళైనా సరే వాళ్ళు నాతో గొడవ పెట్టుకున్నారు కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడను. నేనెందుకు మాట్లాడాలి? నాకు అవసరం లేదు. వాళ్ళే నా దగ్గరికి రావాలి అనుకోని కూడా కొంతమంది మీ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించి ఏంటంటే మూవ్ ఆన్ అయిపోతున్నారండి. ఆ విధంగా ఆలోచించి మీ నుంచి నో కాంటాక్ట్ సిట్యుయేషన్ అనేది, సెపరేషన్ అనేది జరుగుతుంది. అనవసరంగా మీ మధ్యలో ఉండే డిస్టెన్స్‌ని మీ వాళ్ళైనా, మీరైనా సరే తగ్గించుకుంటే బెటర్ అనుకోనైతే ఇక్కడ చూపిస్తుందండి. మేనిఫెస్ట్ మాత్రం మీరు రావాలి అని మీరు వాళ్ళని విడిచిపెట్టేసారేమో, మీరు మీ మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇంకా నేను వాళ్ళకి అవసరం లేదు అనుకోని వాళ్ళు అయితే అనుకుంటున్నారు. కానీ నాకు మాత్రం వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. ఆ విధంగా మేనిఫెస్ట్ ప్రతిరోజు వాళ్ళేంటంటే దేవుడికి ప్రతిరోజు కూడా వాళ్ళు కోరికని కోరుకుంటున్నారు. అది. వాళ్ళు ప్రతిరోజు కూడా నా వైపు అదృష్టం ఉన్నది, నాకు అదృష్టం ఉంటే నా పర్సన్ నా దగ్గరికి వస్తారు అని అయితే మీ పర్సన్ మీ గురించి ఆ విధంగా ఆలోచిస్తున్నారండి. వీటి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. ఇంట్యూషన్ క్లారిఫికేషన్ కార్డ్ చెప్పండి యూనివర్స్. ఏంజల్స్ మీరేమిస్తారు? Intuition clarification card, intuition clarification card, intuition clarification card ఎందుకు వచ్చింది? సెక్షువాలిటీ అని కార్డ్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. సెక్షువాలిటీ కార్డ్ ఎందుకు వచ్చింది? సెక్షువాలిటీ కార్డ్ ఎందుకు వచ్చింది? సైకిల్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. సైకిల్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. సైకిల్స్ అని ఎందుకు వచ్చింది చెప్పండి universe. They will be back అని ఎందుకు వచ్చింది చెప్పండి universe. They will be back అని ఎందుకు వచ్చింది? They will be back అని ఎందుకు వచ్చింది? మూవ్ ఆన్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. మూవ్ ఆన్ అని ఎందుకు వచ్చింది? మూవ్ ఆన్ అని ఎందుకు వచ్చింది? Let go అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. Let go అని ఎందుకు వచ్చింది? Let go అని ఎందుకు వచ్చింది?
మేనిఫెస్ట్ అని ఎందుకు వచ్చింది? మేనిఫెస్ట్ అని ఎందుకు వచ్చింది? మేనిఫెస్ట్ అని ఎందుకు వచ్చింది? మేనిఫెస్ట్ అని ఎందుకు వచ్చింది? ఎస్ అని ఎందుకు వచ్చింది? ఎస్ అని ఎందుకు వచ్చింది? ఎస్ అని ఎందుకు వచ్చింది? చెప్పండి యూనివర్స్, ఎస్ అని ఎందుకు వచ్చింది? వాళ్ళు మీ పర్సన్ అయితే మీకు న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ఆఫర్ని ఇవ్వాలి, మీరంటే వాళ్ళకి ప్రేమ ఉంది. కానీ ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఆలోచించడం వల్ల మీ ఇంట్యూషన్ ఏదో, మీ ఇంట్యూషన్లో మీరు ఏ విధంగా అనుకుంటారు, మీరు ఆఫర్ ఇస్తారా లేదా అనే ఆలోచనలో వాళ్ళు ఏంటంటే పడి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు మీ దగ్గరకైతే వచ్చి ఆఫర్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. సెక్షువల్లీ వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళైతే హ్యాపీగా లేరు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళ బాధకి మీరు ఒక సపోర్టెడ్గా ఉంటారు, మీరైతేనే సపోర్టబుల్గా ఉంటారు. ఎంతటి నీటిలోనైనా సరే మునిగినా మీరు ఈతని కొట్టుకోనైనా సరే మీరు వాళ్ళని రక్షించగలిగే తోడు ఉంటుంది మీతో ఉంటేనే అన్ని విషయాల్లో అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. సైకిల్స్ ఆల్రెడీ వన్ అంటే ఇప్పుడు వరకు ఉండే బ్యాడ్ కర్మ పూర్తయ్యింది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి ఎవరైనా సరే ఇక్కడ నుంచి బ్యాడ్ కర్మ స్టార్ట్ అవుతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి, కామ్గా ఉంటారు. ఎవరైతే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారో వాళ్ళ పర్సన్, మీ పర్సన్ ఎవరైతే మీతో సైలెంట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ వాళ్ళ స్టార్ ఎవరంటే మీరే. వాళ్ళ లైఫ్లో బిగ్గెస్ట్ స్టార్ ఎవరంటే మీరే, ఇంకెవరో కాదు అని అయితే అంటున్నారు మీ పర్సన్. They will be back. ఇప్పటి వరకు అయినా వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ ఇది మీ ఇద్దరిది ఏంటంటే రుణానుబంధం, మీ ఇద్దరి మధ్యలో రుణానుబంధం అనేది ఉంది. వన్ సైకిల్ కంప్లీట్ చేసి ఎలా అయినా సరే మీ పర్సన్ మీ దగ్గరకైనా వస్తారు అని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడితో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కంప్లీట్గా ఎండ్ చేసేసి ఇంకా ట్రావెలింగ్ చేస్తూ మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. గుడ్ టైం స్టార్ట్ అయ్యింది అనుకుంటున్నారు. ఎవరైతే మూవ్ ఆన్ అయిపోయారని మీరు మీ పర్సన్ అయితే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. కానీ మీరైతే మూవ్ ఆన్ అవ్వలేదు అని వాళ్ళకి తెలీదు. ఎలా అయినా సరే మీరు మూవ్ ఆన్ అయిపోయినా సరే మీకు మీ వైపు ఒక దారిని వెతుక్కుంటూ రావాలి అని అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు let go అంటే మీరు let go చేసారేమో, విడిచిపెట్టారేమో, దారిని వెతుక్కుంటూ ఎలా అయినా సరే మీతోనే న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ చెయ్యాలి, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని విడిచిపెట్టాలి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళైతే పరిస్థితులు అక్కడ సరిగ్గా లేకపోవడం వలన మిమ్మల్ని హానెస్ట్గా మీరు కావాలి అనుకుంటూ మీరే కావాలని దేవుడికి దైవ ప్రార్థన చేస్తున్నారు. మిమ్మల్ని హానెస్ట్గా మీ పర్సన్ అయితే ప్రేమిస్తున్నారు. ట్రెడిషనల్గానే ఉన్నారు. వీళ్ళు సాంప్రదాయబద్ధంగానే వాళ్ళ ఆలోచనల్లో వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్లో మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీరంటేనే ఇష్టం అని అయితే చెప్తున్నారు. దీనికి ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. మీ పర్సన్ విషయంలో మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్కి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. మీరు సైలెంట్గా ఉండండి, కామ్గా ఉండండి. మీ లైఫ్కి సక్సెస్ అనేది మీ పర్సన్ ఇస్తారు. మీరు కెరియర్ ఓరియంటెడ్గా ఉండండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ అయితే మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. స్పైయింగ్ ఆల్రెడీ చేస్తున్నారు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లోనైనా సరే మీ గురించి తెలుసుకుంటూ న్యూ కొత్త కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీతో ఈ రిలేషన్ని సక్సెస్ఫుల్ చేస్తూ మిమ్మల్ని కొంతమంది ఎవరైతే ఉన్నారో మ్యారీడ్ పీపుల్ అయితే, అన్మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మ్యారీడ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే మీతో రిలేషన్షిప్లో గ్రోత్లో సక్సెస్ కావాలి అనుకుని అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారండి. అదే మీకు ఏంజల్స్ చెప్తున్నారు. ఖచ్చితంగా ఏంటంటే మీ రిలేషన్లో సక్సెస్ అనేది ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. కేరింగ్గా ఉండండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Universe gratitude, gratitude, gratitude. What is చూసే viewers person past, present, future చెప్పండి యూనివర్స్. చూసే viewers person past, present, future. Past, present, future. మీ పర్సన్ అయితే మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు కెరియర్ ఓరియంటెడ్గా వాళ్ళ ఫ్యామిలీతోని హ్యాపీగా ఉన్నారు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారండి. ఫ్యూచర్లో మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, కానీ మీతో హ్యాపీగా ఉంటారు ఖచ్చితంగా. మీరే కానీ ఫ్యామిలీ అయినట్లుగా అయితే మీతో కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీ పర్సన్ అయితే మీ విషయంలోనే ఇప్పుడు చూద్దాం, మీ విషయంలో ఎలా ఉన్నారు. తన లైఫ్లో అలా ఉన్నారు, మీ విషయంలో ఎలా ఉన్నారో ఆలోచిస్తున్నారో చూద్దాం. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సను చూసే వ్యూయర్స్ పైన past, present, future. Past, present, future. మీ పర్సన్ అయితే మీ విషయంలో మీరు ఒక ఆఫర్ని ఇచ్చినా సరే వాళ్ళు ఏమీ నాకు వద్దు అనుకొని చెప్పి పాస్ట్లో వాళ్ళు ఒంటరిగా ఉంటూ ఒక బౌండరీలో ఉండిపోయారండి. వాళ్ళకైతే ఎన్ని ఆప్షన్స్ ముందు పెట్టినా సరే నాకు వద్దు, మీ ఆప్షనే వాళ్ళకి కావాలి అనే ఆలోచనతోనైతే మీ పర్సన్ ఉన్నారు. ప్రజెంట్ అయితే కెరియర్ ఓరియంటెడ్గా ఆలోచిస్తూ చాలా కామ్గా ఉంటున్నారు. మీరంటే మాత్రం చాలా డీప్గా లవ్ చేస్తున్నారండి. మీరే తన ప్రపంచం. ఫ్యూచర్లో మీతోనే ట్రావెలింగ్ లైఫ్ లాంగ్ చేస్తారు. ఈ వరల్డ్ కార్డ్ క్లారిఫికేషన్ చెప్పండి యూనివర్స్. ఓకే, మీతో లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేస్తారండి. మీతోనే లైఫ్ అనేది లీడ్ చేస్తారు. మీతో ఉంటేనే వాళ్ళకి లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది అని అయితే ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్లో మీతో ఉంటేనే లైఫ్ సక్సెస్ చేసుకుంటాను అనుకొని ఫ్యూచర్లో మీతోనే మీ పర్సన్ ఉంటారు. మీతోనే మీ పర్సన్ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారు. మీరే మీ పర్సన్కి ప్రపంచం అన్నీ కూడా మీరే అని అయితే ఇక్కడ చెప్తున్నారండి.